మండల కేంద్రమైన ఉదయగిరిలోని B C colony, S C colony, Gollapalem పలుచోట్ల పింఛన్లు పంపిణీ కార్యక్రమం ఎంతో సజావుగా సాగింది. ఈ సందర్భంగా టీడీపీ కార్యకర్త మట్ల వెంకటేష్ మీడియాతో మాట్లాడుతూ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు వృద్ధులకు నాలుగు వేలు, వితంతువులకు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు, డయాలసిస్ వారికి పదివేలు చొప్పున ఇస్తామని ఆయన ఏమైతే చెప్పారో ఆ మాట తప్పకుండా పింఛన్లు ఇవ్వటం ఎంతో సంతోషంగా ఉందని వృద్ధులు హర్షం వ్యక్తం చేస్తున్నారని మట్ల వెంకటేష్ తెలిపారు.
ఆమెను అడిగి పోయి తీసుకుంటావా?
మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎలక్షన్లో హామీ పింఛను నేను వస్తే తొలి నెల ఏడు వేలు ఇస్తానని, అలాగనే తొలి నెల ఏడు వేలు ఇచ్చి ఇప్పుడు రెండో నెల వికలాంగుడు పింఛను డైరెక్ట్ ఉదయం ఆరు గంటలకి ఆఫీసర్ల ద్వారా పంపించి వికలాంగుడు పింఛను ఆరు వేలు ఇస్తున్నాడు, వితంతు పింఛను నాలుగు వేలు ఇస్తున్నాడు.
నేను టౌన్ పల్లెలు పోతాడు అనుకున్న మా ఊరు ఏమో సచివాలయంలో మరి ఎప్పుడు టైంగా ఉంటాడు ఉండడు.
అలాగే ఇచ్చిన మాట ఖచ్చితంగా ఇచ్చి ఈరోజు మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఇచ్చిన మాట కట్టుబడి ఉండి గత ప్రభుత్వంలో పింఛను రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ ఐదు సంవత్సరాలకి మూడు వేల రూపాయలు పింఛను ఇచ్చారు. ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకటేసారి ఏడు వేలు ఇస్తానని తొలి నెలలో ఏడు వేలు ఇచ్చాడు. ఈ నెలలో ఒకటేసారి వికలాంగుడికి మూడు వేలు పెంచి ఆరు వేలు పింఛను ఇస్తున్నాడు. అలాగే వితంతులకి వెయ్యి పెంచి నాలుగు వేలు ఇస్తున్నాడు. డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు మన ముఖ్యమంత్రి గారు ప్రకటించి అదేవిధంగా ప్రజలకి అందిస్తున్నాడు.
లో ఏ రకంగా అయితే చెప్పారో పై ఇన్ని పింఛనీలు ఇస్తామని, ఈ ప్రభుత్వంలో బంగారాలు అన్నీ ఇంటికి వచ్చి సక్రంగా లేపి మరీ మరీ ఇస్తూ ఉండరు, అన్నీ అభివృద్ధి చేస్తూ ఉండరు, బాగానే ఉన్నది. ఇప్పుడు ఇంటికి వచ్చి లేపి ఇస్తూ ఉండరు పింఛనీలు. ఆ ప్రభుత్వం ఏమో అంచెలంచెలుగా ఇచ్చింది. మూడు పింఛని మూడు వేల రూపాయలు ఇస్తానన్నది అంచెలంచెలుగా ఐదు సంవత్సరాలు మూడు వేలు ఇచ్చింది. ఈ ప్రభుత్వం చెప్పిన ప్రకారంగా ఈ ప్రభుత్వం ఇస్తూ ఉంది. మా చెప్పిన ప్రకారంగా ఇస్తూ ఉన్నారు కాబట్టి మాకు అంతా సంతోషం. నాలుగు వేలు ఇస్తూ ఉన్నారు. ముందు ఏడు వేలు ఇచ్చారు ఫస్ట్లో, తర్వాత నాలుగు వేలు కంటిన్యూగా ఇస్తున్నారు. మాకు సంతోషంగానే ఉంది.